లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, కామెంట్ చేయండి. డీమన్ పవన్కి టాప్ 5లోకి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉందా? ఖచ్చితంగా వెళ్తాడు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే బిగ్ బాస్ మేనేజ్మెంట్ వరకు వెళ్తుంది. చాలా పెద్ద సర్వే లాగా చేస్తున్నాం మేము. ఒక 500 కామెంట్లు అయినా టార్గెట్ పెట్టుకున్నాను. లైక్ సబ్స్క్రైబ్ అడగట్ల, కామెంట్ మాత్రం చేయండి. అసలు ఏం జరిగింది హౌస్లో? డీమన్ పవన్ని ఎందుకు మనం తోపురా నువ్వు అనేంత లెవెల్లో లేపుతున్నాం? అసలు ఏం జరిగింది? ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా demon pawan విషయంలో నేను చాలా నెగిటివ్ కాదు కానీ చాలా డౌన్ సైడ్ ప్లే చేశాను. అంత పెద్ద సీరియస్ ప్లేయర్ కాదేమో, అసలు ఎందుకు వచ్చాడు రా బాబు అగ్ని పరీక్ష నుంచి ఇక్కడ రావడానికి అర్హత లేని వాళ్ళు అతనే ఫస్ట్ ఉంటాడని అనుకున్నా. ఈరోజు అందరు కామనర్స్లో కూడా కళ్యాణ్ కాకుండా ఇతను ఒక్కడే మిగిలాడు. డెఫినెట్లీ వర్త్ ఉందని చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నాడు, కెప్టెన్ అని కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ఇంతకీ హౌస్లో రీసెంట్ టైమ్స్లో ఏం జరిగింది దీనికి సంబంధించి? srija bharani వీళ్ళిద్దరిలో ఒకళ్ళనే ఉంచడం కోసం ఆబ్వియస్లీ టాస్క్లు అవి జరుగుతున్నాయి కదా. ఆ టాస్క్లకు సంబంధించి సీరియస్ టాస్క్లు స్టార్ట్ అయినాయి. ఒక పెద్ద కోటలాగా కట్టారు. కట్టి అక్కడ సిరీస్ ఆఫ్ టాస్క్లు జరుగుతున్నాయి. ఎక్కువ టాస్క్లు ఎవరు గెలుస్తారో వాళ్ళకి జెండాలు అనమాట. నార్మల్గా ఇప్పుడు bharani టీం విన్ అయితే ఆయనకి బ్లూ జెండా అనుకోండి, బ్లూ ఫ్లాగ్ ఇక్కడ పెడతారు. srija టీం విన్ అయింది అనుకో రెడ్ ఫ్లాగ్ పెడతారు. ఎగ్జాంపుల్ 5 టాస్క్లు జరిగితే 5లో 3 srija గెలిస్తే 3 ఫ్లాగ్లు, 2 bharani ఉంటాయి. సో కింగ్డమ్ ఎవరిది ఎక్కువగా ఉంటాయి అంటే వాళ్ళ ఫ్లాగ్స్ ఉన్నాయి కాబట్టి srija. అట్లా గెలిచేసినంత మాత్రానే పంపారు. అది ప్లస్ మళ్ళీ ఈ వాల్యుయేషన్ ప్లస్ ఓటింగ్ కూడా కన్సిడర్ చేస్తారు. ఏదేమైనా మనకు కావాల్సిన టాస్క్లు గొడవలు ఎవరు బాగా చేశారు ఏంటో మనం చూస్తాం. సో ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి 2 టీంలు, ఒకటి bharani టీము, 2 srija టీము. bharani ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి, srija ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి, ముగ్గురు ముగ్గురు ఆడాలి. టాస్క్ వచ్చేసరికి 2 బ్లాక్లు ఉన్నాయి. ఆ బ్లాకుల్లో అంటే ఈ బాక్సులు గీసారు స్క్వేర్ బాక్స్లో. ఆ బాక్సుల్లోకి వచ్చేసి టవర్ లాగా ఫ్రేమ్ చేయాలన్నమాట. సో రౌండ్ కలర్ బ్లాక్స్ పెట్టారు, పెద్ద పెద్దవి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఇట్లా పెరుగుతూ అంటే తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి పైనుంచి కిందకి వాటి సైజ్ టవర్లా పెట్టారు. ఇక్కడ స్టార్ట్ బజర్ ఉంటుంది, ఎండ్ బజర్ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు అవి చల్లా చెదరుగా పడేశారు బిగ్ బాస్ టీమ్ స్టార్ట్ చేసే ముందు. సో స్టార్ట్ అవ్వగానే స్టార్ట్ బజర్ ఉంటుంది, ఎండ్ బజర్ ఉంటుంది. ఎండ్ బజర్ అయిపోయేసరికి ఎవరిది పెద్ద టవర్ ఆ బాక్స్లో ఉంటుందో వాళ్ళు విన్ అవుతారు అనమాట. అట్లా 3 లెవెల్స్ ఉన్నాయి. ఆ 3 లెవెల్స్లో ఈజీగా ఉంటుంది కదా అనిపిస్తుంది. అంటే వీళ్ళు టవర్లు కట్టడంతో పాటు టవర్ని కాపాడుకోవాలి, అవతల పక్కల వాళ్ళు టవర్ కట్టకుండా చూసుకోవాలి, బ్లాక్లో పెట్టకుండా చూసుకోవాలి. కంప్లీట్గా ఫిజికల్ టాస్క్ ఇది. సింపుల్గా ఒక టవర్ కట్టేస్తే ఏముంది, సో మనం టవర్ కడితే ఆడొచ్చి తంతాడు, సో ఈడు కడితే ఆడు తంతాడు, మొత్తం ఫిజికల్ అయిపోతారు. కాకపోతే ఇక్కడ వీక్ ఎవరు అవుతారంటే, అంటే జెండర్ డిస్క్రిమినేషన్ కాదు కానీ బేసిక్గా కంపేర్ చేసుకుంటే srija bharaniలో srija బేసిక్గానే వీక్. సో ఇంకొక ఫిట్టింగ్ ఏం పెడతారంటే, srija ఎవరినైతే ఇద్దరిని సెలెక్ట్ చేసిందో వాళ్ళిద్దరూ కూడా మొత్తం ఈరోజు టాస్కే కాకుండా ఈ సిరీస్ మొత్తం ఈ గేమ్స్ అన్నీ అయ్యే వరకు bharani టీంలో ఆడకూడదు, srija టీంలో ఆడాలి. bharani సెలెక్ట్ చేసిన వాళ్ళు ఎంత శ్రీజాతో ఆడకూడదు, భరణితో ఆడాలి. సో bharani ఇమాన్యుయల్ని అడిగాడు, srija ఇమాన్యుయల్ని అడిగింది, ఇమాన్యుయల్ అడకడక bharani అడిగాడు, నా వల్లే కదా బయటకు వెళ్ళిపోయాడు bharani అన్నట్టు అటు వెళ్ళిపోయాడు bharani.
ఎలా ఉందంటే 65 to 70% మద్దతు bharani వైపే ఉంది ఆల్రెడీ, అడగకముందే srija. 30% శ్రీజాకు ఉంది. శ్రీజాకి సపోర్ట్గా ఫస్ట్ రావడం అయితే కళ్యాణ్ వచ్చాడు, demon pawan వచ్చాడు, ఆ తర్వాత గౌరవ్ వచ్చాడు, రీతు వచ్చింది. వీళ్ళైతే సంజన గారు కూడా వచ్చారు. మిగిలిన వాళ్ళంతా కూడా అటువైపు ఉన్నారు, bharani వైపు. మాధురి ఏంటో నాకు అర్థం కాలే, లైవ్లో చాలా ఇష్టం వచ్చిన కట్లు చేసేసారు, అర్థం కాలేదు. ఎపిసోడ్లో తెలుస్తుంది. కనిపించింది వినిపించింది అంటే మాత్రం ఇందులో చెప్పే ప్రయత్నం చేస్తా. ఆమె మాత్రం చాలాసేపు bharani టీం వైపే ఉంది, ఆవిడ అడిగింది ఆవిడకి సపోర్ట్గా ఉంది. కానీ సడన్గా సంచాలకుని పెట్టలేదు. ఎప్పుడైతే సంచాలకుని పెట్టారో సడన్గా శ్రీజాకి సపోర్ట్గా వచ్చేసింది. ఆమె బిహేవియర్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది ఈరోజు. కాసేపు శ్రీజతో గొడవ, కాసేపు తనుజతో కూడా, కాసేపు దివ్యతో గొడవ, మళ్ళీ వెనక్కి రావడం, చాలా భయంకరమైన రచ్చ చేసుకుంటూ వెళ్ళింది ఆవిడ. ఎందుకో నాకు అర్థం కాలేదు. మొత్తానికి srija ఈ ఆటకి చాలా తెలివిగా మంచి డెసిషన్ తీసుకుందని చెప్పాలి. అంటే demon pawan గౌరవం సెలెక్ట్ చేసుకుంది తను. సో వాళ్ళిద్దరు కూడా ఆడతారు. ఇక్కడేమో అటువైపు ఏమో bharani వచ్చేసి ఇమాన్యుయల్ని, నిఖిల్ని వీళ్ళిద్దరిని కూడా మంచిగా పిక్ చేసుకున్నారు bharani. సో ఇది టాస్క్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయింది. అంటే వాళ్ళు కొట్టుకుని కొట్టుకుంటున్నారు. అందరికీ చాలా కష్టమైనటువంటి టాస్క్ ఇది. ఇక్కడ ఎలా అంటే ఎండ్ బజర్ అనేది బిగ్ బాస్ చేతిలో ఉంటుంది. బిగ్ బాస్ ఎవరు విన్ అవ్వాలనుకుంటే బిగ్ బాస్ అప్పుడు ఎండ్ బజర్ కొడతాడు, క్లియర్ కనిపించేస్తుంది అది. సో ఎండ్ బజర్ కొట్టేసరికి ఏమవుతుందిరా అంటే srija వాళ్ళ బ్లాక్లో, srija యొక్క స్క్వేర్ బాక్స్లో 10%కి అటుపోయి ఒక టవర్ ఉంటుంది, ఒక 4-5 లేయర్ల టవర్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి 90% ఒక పెద్దది XXL రౌండ్ది అందులో ఉంటుంది బాక్స్ బ్లాక్లో 100% ఉంటుంది అది. సో దానికోసం కొట్టుకు చచ్చిపోయారు. ఎవరు వాళ్ళు వీళ్ళని, వాళ్ళు వీళ్ళ టీం వాళ్ళు వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు, వాళ్ళ టీం వాళ్ళు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సంచాలకులు అనేది దాని క్లియర్ ఫస్ట్ గేమ్కి, ఫస్ట్ రౌండ్కి. సో అంటే మనకేమనిపించింది అంటే చూసినప్పుడు సుమన్ శెట్టి వచ్చినప్పుడు మేమే విన్ను, రూల్ నెంబర్ 1 మేము పాస్ అయ్యామని చెప్పని, కళ్యాణ్ వచ్చి లేదు రూల్ నెంబర్ 1 కాదు రూల్ నెంబర్ 2 ఉంది, ఇద్దరు ఫెయిల్ అయ్యారు, రూల్ నెంబర్ 2 మేమే పాస్ అయ్యామని కళ్యాణ్, ఇట్లా అంటే ప్రోమోలో కూడా వచ్చింది అది వాళ్ళ. సో మనకేమనిపించింది అంటే చూసినప్పుడు bharani డిమోలు ఏమంటారంటే 90% ఆ బ్లాక్, ఆ స్క్వేర్ బాక్స్ 90% ఒకటైనా ఉంది కదా, సో మాదే విన్ అంటారు వాళ్ళు. మీరు చిన్న ముక్క అంటుకుందంటే 2% 5% మీ అంత పెద్ద టవర్ కడితే అంటే మీరు ఫెయిల్ అయిపోయారంటారు వాళ్ళు. వీళ్ళు ఏమంటారంటే మాది అంటే ఎండ్ ఆఫ్ the day టవర్ని కదా కొలవమన్నారు, సో టవర్ అక్కడ క్లియర్గా కనిపిస్తున్నప్పుడు 10% ఏంటి 5% ఏంటి, మీకు అసలు టవరే లేదు కదా అంటారు వాళ్ళు. ఒకటైనా పోనీ 100% లోపల ఉందంటే అది కూడా లేదు కదా అంటారు వాళ్ళు. మరి నాకేమనిపించింది అంటే చూసినప్పుడు శ్రీజాకి నేనైతే డెఫినెట్లీ వినిస్తాను సంచాలక్ అయితే, ఎందుకంటే అక్కడ మెయిన్ కాన్సెప్ట్ రింగ్లో పెట్టాలి, బట్ ఎవరు పెట్టలేదు. ఆ నల్లిఫై చేసేస్తే ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇక end of the day at least tower అని వీళ్ళు ఫామ్ చేశారు, కనీసం ఇక్కడ అది కూడా లేదు. సో వీళ్ళు కూడా టవర్లు 5 లేయర్లు ఉన్నాయి కూడా, వీళ్ళు ఒక లేయరే ఉంది. అట్లీస్ట్ ఒక 3 ఉండి 90% ఉంటే వాళ్ళకి విన్ ఇవ్వచ్చు, మెజారిటీ 90% అందులో ఉంది కదా అని చెప్పి ఇవ్వచ్చు. కానీ ఇక్కడ 90% లేదు, ఉన్న ఒకటే ఉంది, బట్ ఇక్కడ 10% ఉన్న 5% ఉన్న ఆల్మోస్ట్ టవర్ అంతా ఉంది. సో వాళ్ళకే విన్ ఇవ్వచ్చు. మాధురి ఏమనుకుంది తెలియదు, అప్పటి వరకు వాళ్ళకి విజిల్స్ bharaniకి సపోర్ట్ చేసింది. సడన్గా నెక్స్ట్ రౌండ్కి వచ్చేసరికి అంటే లైవ్లో కూడా సరిగ్గా చూపించలేదు ఏంటది, సంచాలక్గా మాధురిని చేయమని చెప్పి డిక్లేర్ చేయమని చెప్పి చెప్పాడు. ఈవిడ అసలు సంచాలక్ ఎప్పుడు చేశారో కూడా లైవ్ కట్లో సరిగ్గా చూపించలేదు మనకి. ఈవిడ ఎప్పుడైందిరా బాబు అనుకున్నాను నేను. సో సుమన్ శెట్టి కళ్యాణ్ అప్పటి వరకు అరుచుకున్నారు, వాదించుకున్నారు, ఒక చేపల మార్కెట్లా కొట్టుకున్నారు. మాధురి వచ్చేసరికి srija టీం విన్ అన్నారు.
అందరూ కూడా సైలెంట్ అయిపోయారు, అందరూ షాక్ గురయ్యారు. సో ఫస్ట్ రౌండ్ వాళ్ళు వినారు. Second round super duper round ఇది. ఇక్కడ demon pawan ఇద్దరు ఆపాడబ్బా, సూపర్ డూపర్గా ఆపాడు. అందుకే తోపురానని అతన్ని, మనిషా నువ్వు అసలు ఒక డైనోసర్వా అన్నట్టు ఇద్దరిని ఫిజికల్ టాస్క్లో ప్రాణం పెట్టేస్తాడు. దంగల్ టాస్క్లో కూడా చూస్తే మనం చూడడానికి ఈజీగా అనిపిస్తుంది, కానీ ఆ వారం మొత్తం మీద జరిగినటువంటి వర్స్ట్ టాస్క్ వల్ల అది మనకు తెలియలేదు. కానీ బురదలో demon pawan ఆ రోజు కూడా చాలా బాగా కష్టపడ్డాడు. నిజానికి మనం కూడా వీడియోలో చేసాం. అంటే demon pawan కెప్టెన్ ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకుంటే టైటిల్ టాస్క్ కెప్టెన్ తర్వాత రివోక్ చేసి సండే రోజు పెట్టినటువంటి టాస్క్ అది కూడా విన్ అయ్యాడు demon pawan చాలా బాగా. అన్నీ కూడా గట్టిగా ఎన్ని ఫిజికల్ టాస్క్ చాలా ఎక్సలెంట్గా ఆడతాడు demon pawan. బట్ విన్ అయిపోయిన తర్వాత యాటిట్యూడ్ చూపిడు అసలు. సెకండ్ రౌండ్ ఏమైందంటే వాళ్ళు గెలిచారు bharani వాళ్ళు. మూడో రౌండ్ ఏం జరిగిందంటే ఇక్కడ ఇంజురీ అయింది. సో ఇమాన్యుల్ కాలుకి ఇంజురీ అయితే ఇమాన్యుల్ మళ్ళీ మెడికల్ రూమ్ తీసుకెళ్లి పంచాయతీ జరిగితే మళ్ళీ ఇమాన్యుల్కి రీప్లేస్మెంట్గా రాము వచ్చాడు. రాము వచ్చిన తర్వాత మూడో రౌండ్లో అల్ల కల్లోలో రచ్చరచ్చ అయిపోయింది. ఇక్కడే bharaniకి దెబ్బ తగిలింది, స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. demon pawan bharani ఇద్దరు కలిసి పడిపోయారు దాంట్లో కొట్టుకుంటూ. సో srija సర్కిల్లో ఏముండదు, bharani సర్కిల్లో మాత్రం టవర్ పెట్టేస్తాడు. జస్ట్ ఫ్యూ సెకండ్స్ ఉండే లోపల demon pawan bharaniని హ్యాండిల్ చేస్తూ స్విమ్మింగ్ పూల్లో పడిపోయి లేచి అక్కడి నుంచి ఎక్కి వచ్చి పరిగెట్టి వచ్చి కాలుతో ఒక్క తను తంతాడు, టవర్ అక్కడి నుంచి ఎగిరిపోద్ది. అప్పుడు బజర్ మోగుద్ది. సో బిగ్ బాస్ ఫిక్స్ అయ్యాడు అక్కడ ఆల్మోస్ట్. బట్ ఇతని ఎఫర్ట్ చెప్తున్నా, పవన్ యొక్క ఎఫర్ట్, స్విమ్మింగ్ పూల్లో bharaniని తోసేసి తను కూడా పడిపోయి మళ్ళీ అక్కడి నుంచి లేచి కాలు కాలుడే దెబ్బ ఉంది, లేచి అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి ఒక తను తన్నాడు దాన్ని మొత్తాన్ని. ఎక్స్ట్రాడినరీ మూమెంట్ అనమాట అతనిది, అసలు మనం మాట్లాడడానికి కూడా లేదు, ఎక్సలెంట్ కాన్సెప్ట్గా చూపించాడు. అంటే అందుకే నేను పవన్, demon pawan అసలు తోపెస్ట్, అందరిలో కూడా ఫిజికల్లో బెస్ట్ అంటే నా దృష్టిలో అయితే demon pawan. మీకు ఫిజికల్లో ఎవరు బెస్ట్ ఏంటి అనిపించారో కామెంట్ చేయండి.